Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 3వ అధ్యాయము 30 వచనం. The Gospel according to Saint John chapter 3 and verse 30. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. He must increase, but I must decrease. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. మనము దేవుని యందు సంతోషించి మరి ఆనందించాలి. మంచిది ప్రియులారా, ఇక్కడ మనము చూసినట్లయితే యోహాను అంటున్నటువంటి మాటలు ఎవరిని గురించి అండి? యేసు ప్రభువారి గురించి. ఏమంటున్నాడు? ఆయన హెచ్చవలసినది, నేను తగ్గవలసినది. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, దేవుని యొక్క మనసును మనం కలిగి ఉండాలంటే, దేవుని యొక్క గుణగణములు మనం కలిగి ఉండాలంటే, యేసు ప్రభువారిని మన జీవితాల్లో చూపెట్టాలంటే, మన కుటుంబాల్లో శాంతి సమాధానం ఉండాలంటే ఈ యొక్క ప్రిన్సిపల్ని మనం పాటించాలండి. చాలాసార్లు మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబాల్లో, ఆయా పరిస్థితుల్లో ఎందుకు అసమాధానము, ఎందుకు నెమ్మది లేకుండా ఉంటుందంటే హెచ్చించుకుంటూ ఉంటాం. ఆ తగ్గించుకోవడం అంటే అదేదో కింద ఉండటం కాదు, కానీ మన గర్వాన్ని, అహంభాన్ని, అతిశయాన్ని, కోపాన్ని వీటిని ప్రక్కన పెట్టి, ప్రభువా నీ వైపు చూస్తున్నాను, నా జీవితంలో ఆ తగ్గించుకునే మనసు ఇవ్వండి, అధీన మనసు ఇవ్వండి. అప్పుడే ఇలాంటి హృదయం మీకు ఇష్టమైనది అని దేవుని ఎదుట సాగిలపడినప్పుడు పిల్లరా, అబ్బా అలాంటి కుటుంబంలో, అలాంటి వ్యక్తిగత జీవితంలో ఎంత ప్రశాంతత, ఎంత మనశ్శాంతి ఉంటుంది. ఇదండి. కాబట్టి దేవుని వాక్యాన్ని అప్లై చేసుకుందాం, దేవుని వాక్యాన్ని అన్వయించుకుందాం, వాక్యంకు లోబడదాం. యోహాను అంటున్నాడు, అయ్యా ఆయన హెచ్చింపబడాలి, ఆయన మహింపరచబడాలి, నేను తగ్గించబడాలి. కాబట్టి యేసుప్రభువారు యోహాను గురించి అంటున్నారు. మరి స్త్రీకరణ వానిలో యోహాను కంటే గొప్పవాడు లేడు అంటున్నారు. అంత గొప్పవాడు తగ్గించుకున్నాడు. పిల్లలు, మనం తగ్గించుకోవడం ద్వారా ఎలాంటి మేలు చూస్తాం? మరి తగ్గించుకుందామా? దేవుని వాక్యం లోబడదామా? మేలు ఆశీర్వాదం మనం చూద్దామా? అలాంటి కృపను దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధమైన తండ్రి, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. మీ మాటలు జాగ్రత్తగా విని వాటిని మా జీవితంలో అన్వయించుకున్నప్పుడు ఎలాంటి మేలును చూస్తాం ప్రభువా. ఎన్నిసార్లు మమ్మల్ని మేము హెచ్చించుకుని, గర్వపడి, అతిశయపడి ప్రమాదాల్లో పడ్డాం, మనశ్శాంతి లేకుండా ఉన్నాం, నష్టపోతున్నాం. ఎన్నోసార్లు ప్రభువా మా జీవితాలు బట్టి అనేక మందికి నష్టాన్ని కలుగజేస్తున్నాం. క్షమించండి ప్రభువా. కాబట్టి మీ వాక్యం చెప్తున్న రీతిగా మనం మేము తగ్గించుకుని మీ వాక్యానికి లోబడినప్పుడు ప్రభువా ఎలాంటి మేలును ఆశీర్వాదం చూస్తాం ప్రభువా. అలాంటి కృపని మీరు మాకు దయచేయండి. మనం మీ చేతికి అప్పగించుకుంటున్నాం. మా పిల్లల యొక్క కుటుంబాలు మీరు దర్శించండి. వారు ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారో మీకు తెలుసు. వారు ఏ వ్యాధి, ఏ బాధ, ఏ కష్టము వారి జీవితంలో మీకు తెలుసు ప్రభువా. తగ్గించుకుని లోబడి వారి జీవితాలు సరి చేసుకున్నప్పుడు ఎలాంటి మేలు ఆశీర్వాదం మేము చూస్తాం. అలాంటి కృపను ప్రతి ఒక్కరి జీవితంలో దయచేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ ప్రతి కీడు అపాయాన్ని తప్పించి నాయన ఇది దినమంతా మీరు కింద భద్రపరచమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in John chapter 3 and verse 30, He must increase, but I must decrease. John the Baptist spoke these words at a moment when his own influence was declining while Jesus' ministry was rising. Instead of resisting the change, John embraced it with humility and clarity of purpose. He understood that his role was not to draw attention to himself, but to lead people to Christ. His words reflect a heart fully aligned with God's will. Amen.